Hey guys, welcome back to our channel Miracle Family. నాకు చాలాసార్లు అనిపిస్తూ ఉంటున్నది ఇప్పుడు ఈ మధ్యలో మా నాన్నగారు నాకు అసలు స్టడీ చేయించేదానికంటే నాకు ఈ వంట పనులు, ఇంట్లో పనులు, అలాగే ఇంటి దగ్గర ఉండి ఎలా సంపాదించుకోవాలనేటి కొన్ని వరకు నేర్పించుంటే ఇప్పుడు నాకు చాలా బాగా హెల్ప్ అవుతుండే అని అనిపించింది. సో ఇలా ఎందుకు అంటున్నాను అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీతో మంచి విషయాలు షేర్ చేసుకుంటాను. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసి Subscribe చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. చాలా డేస్ నుంచి నేను వీడియోస్ పోస్ట్ చేయట్లేదు, మొబైల్ అనేది కొంచెం వర్క్ చేయట్లేదు. అంటే మనకు వీడియోస్ నేను రెగ్యులర్గా తీసే వాళ్ళకి ఏమవుతుందంటే కొన్ని ఫొటోస్ కానీ ఏవైనా మంచి కంటెంట్ ఉంటే స్టోర్ చేసుకుంటూ పెట్టుకుంటాం కాబట్టి సో దానివల్ల స్టోరేజ్ అనేది ఎక్కువైపోతుంది. సో స్టోరేజ్ అంతా కొన్ని డిలీట్ చేయాల్సినవి ఉంటే కొన్ని డిలీట్ చేయాల్సినవి ఉండవు కాబట్టి సో డిలీట్ చేయలేకపోయేసరికెళ్ళే దానివల్ల వేరే వీడియోని నేను తీసుకుందామంటే తీసుకోలేకపోతున్నాను. సో అందువల్ల నేను వీడియోస్ అన్నీ నేను మళ్ళీ ఒక పెన్ డ్రైవ్ తీసుకొని దాంట్లోకి అంత స్టోరేజ్ అంతా అందులోకి ఎక్కించి ట్రాన్స్ఫర్ చేసేసి ఇంకా కంటిన్యూగా తీస్తున్నాను. సో ప్రిపరేషన్ గురించి అడుగుతున్నారు కదా, సో ఈ ప్రిపరేషను, ఈ జాబు, ఒక మనకంటూ ఒక గోల్ పెట్టుకొని ముందుకెళ్ళే వాళ్ళందరి పరిస్థితి ఎట్లయిపోయిందని అంటే, సో నేను ఎప్పుడు మీకు చెప్తూ ఉంటా కదా, నాకు ఖచ్చితంగా జాబ్ మీదనే ఇంట్రెస్ట్, నాకు జాబ్ కొట్టుకోవాలని ఇంట్రెస్ట్ అని చెప్పేసి. సో ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మన లైఫ్స్ అనేటివి చేంజ్ కావు, because of notifications లేవు. ఉన్నా కూడా అవి ఏదో ఒక రకంగా వాళ్ళు అమ్ముకోవడము దానితోనే సరిపడుతుంది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ పెళ్లి తర్వాత నాకున్న ఈ గ్యాప్ టైంలో నేను బయటకు వెళ్ళి జాబ్ చేయాలన్నా పిల్లలతోని అస్సలు నాకు వీలు పడట్లేదు. సో ఈ పిల్లలను చూసుకునే వాళ్ళు మనకొక్కరుండి మనకొక్కరు సపోర్ట్ చేసినా కూడా మిగతా టైం నేను జాబ్కి నేను ప్రియారిటీ ఇచ్చేదాన్ని. ఎందుకంటే మార్నింగ్ లేచి నుంచి నైట్ వరకు అసలు ఫుల్ వర్క్ ఉంటుంది ఇంట్లో. సో నాకు ఇప్పుడు నేను ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లో మీకు చెప్పినట్టుగా నేను ఇంత చదువు చదివి, ఎంఎస్సి చదివి, బీఎడ్ చదివి, పట్టాలన్నీ పొంది బీరువాలో ఒక పక్కన పెట్టేసి ఇప్పుడు అవన్నిటితో నాకు ఏ సంబంధం లేదన్నట్టుగా నా మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయింది. ఏం చేసినా కూడా ఎంతసేపు ఉన్నా ఇంట్లో పని, పిల్లలు, వంట చేయడము, ఏం చేయాలా, పిల్లలకి ఎలా చూసుకోవాలా, ఎటు తిరిగినా ఇదే గోల, ఇదే లైఫ్, ఇంతేనా నా లైఫ్ అనే దాని కిందికి అయిపోయింది. కొన్ని కొన్నిసార్లు నేను డిప్రెషన్లో కూడా వెళ్ళిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. చాలాసార్లు మా హస్బెండే నాకు ఇట్లా మోటివేషన్ లాగా నేనే చాలాసార్లు